ఒకటి 3,000, ఒకటికి 5,000, ఒకటికి 6,000, ఈ రకరకాలుగా అనమాట. అసలు ఎవడెవడికి ఏంటిది? మామూలుగానేమో 83 లక్షల మందికి 83 లక్షల మంది బడిలో పిల్లలు చదువుతున్నారని చెప్పి అనేది రికార్డులు చెబుతున్నాయి. 83 లక్షలకి 15,000 చొప్పున దగ్గర దగ్గర 11,000 12,000 కోట్లు. బేబే లేరు 60 లక్షలే అని చెప్పారు. 60 లక్షలే అని చెప్పి 8,000 కోట్లు డబ్బులు అన్నారు. చివరికి 2,000 కోట్లు కూడా ఇవాళ వరకు వేయలే. వేసేసామని ఊరంతా తిరిగేస్తున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు. వేసేసాం అమ్మఒడి, వేసేసాం అమ్మఒడి, వేసేసాం అంటే ఎంత మోసంగా, ఎంత అంటే మోసం చేయటానికి కూడా ఎంత బరితెగింపు కావాలి, ఎంత బరితెగింపుతో చేస్తూ మనం అంటే మరి జగన్ గారు ఇదంతా ఎందుకు జనాలకు తెలుసు కదా అంటే మనుషులకి మరుపు ఎక్కువ ఉంటుంది. రోజు ఏదో సమస్య, ఇంట్లో పిల్ల సమస్య, కొడుకు సమస్య, పిల్లడు సరిగ్గా చదవట్లేదు సమస్య, లేదా ఆస్తి సమస్య, అన్నదమ్ములతో సమస్య, లేదా పేటలో పక్కింటితో సమస్య, లేదా బజార్లో పంపు రావట్లేదనే సమస్య, ఏదో సమస్యలో ఆ చట్టంలో ఇరుక్కుపోయి చంద్రబాబు ఇన్ని హామీలు ఇచ్చాడు, ఇంత మోసం చేశాడు అనేది మర్చిపోతాం. కాబట్టి ఒక్కసారి గుర్తు చేయటం, గుర్తు చేయగానే అమ్మని వీడు ఎంత దుర్మార్గుడు, అమ్మో మన వేసేసాడని చెప్పని తెలియాలి కదా ప్రజలకి. ఆ మత్తు దింపటం కోసం మనం ఒకసారి గుర్తు చేసే కార్యక్రమాన్ని ఒకసారి వెళ్ళమని చెప్పని దాని మీద మిమ్మల్ని పంపించడం జరిగింది. అలాగే ప్రతి అంటే జగనున్నగా ఏం చేశాడు, లేదు ఇవాళ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి ఏ రకంగా మోసం చేస్తున్నారు, ఎంత దగా చేస్తున్నారు, ఈ కార్యక్రమాలు ప్రజలకి గుర్తున్నా కూడా ఆ రోజు నిత్యం ఉండే సమస్యల పొరలో అది మర్చిపోకుండా ఒకసారి జ్ఞప్తికి తెచ్చేదానికి మీరు బాధ్యత తీసుకోమని చెప్పని ఆ బాధ్యతని సింహాద్రి రమేష్ గారు వస్తారు, ఎవరు కాదు, మీ మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, మీ ఎంపీటీసీలు, మీ సర్పంచ్ గారు, మీ మాజీ బ్యాంక్ ప్రెసిడెంట్ గారు, ఇట్లా ఏదో ఒక పదవిలో నీటి సంఘం పదవి చేసిన వాళ్ళు అందరూ కలిసి గ్రామ గ్రామాన కట్టడిగా బజార్లో తిరుగుతా ఉన్న సమస్యలన్నీ కూడా విషయాలను గుర్తు చేస్తా ముందుకు సాగమని చెప్పని ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరిని టచ్ చేస్తా ఉండండి. అలాగే ఇదే సమయంలో గ్రామ కమిటీలను కూడా నింపండి. అసలు మనకి ఎంతమంది కావాలో అంతమంది, అంటే 29 అనుబంధ విభాగాలు ఉన్నాయి. మహిళా కమిటీ, రైతు కమిటీ, యువజన కమిటీ, విద్యార్థి విభాగం, బీసీ విభాగం, ఎస్సీ విభాగం, ఇట్లా అనేక రకాల విభాగాలతో 29 విభాగాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిపి ఈ 30 విభాగాల్లో ప్రతి గ్రామంలో కమిటీ చేసుకుంటూ వెళ్తే నిజంగా అసలు ఎవడో అక్కర్లేదు. ఈ కమిటీల్లో మనం బాధ్యతలు అప్పచెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పచెప్పినటువంటి వ్యక్తులు మనకి గట్టిగా నడుము కడితే చాలు, గట్టిగా పిడికిలి బిగిస్తే చాలు, వేరే ఉద్యమం ఏం అక్కర్లేదు. ఈ గవర్నమెంట్ని కూలదోయటానికి మీరందరూ కలిసి పిడికిలి బిగిస్తే సరిపోయేటువంటి పెద్ద బలగంగా మీరు తయారవబోతున్నారు అనేది కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే లంకకి యువతలేపున లేదా మా కమ్మారు చెరువుకి యువతలేపు ఉన్నటువంటి పాలకాయ సర్పంచ్ గారు ఇక్కడికి వచ్చాడు. వచ్చి నేను జగన్ గారు నేను కార్యకర్తల్ని వదిలేశాను గాలికి, ఇప్పుడు పట్టించుకుంటానని చెప్తున్నాడు కదా, అది కూడా కొంచెం చెప్పండి, అది ఇది రేపు ఎలక్షన్ దగ్గరికి వచ్చేప్పటికి అటేపు నుంచి గోడ దూకి చాలా మంది వచ్చేస్తారు కదా, వాళ్ళు ముందు కుర్చీలోకి వచ్చేస్తారా ఏం చెప్పి చెప్తున్నాడు. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కావాలని ఎవరిని గాలికి వదిలాడు అని నేను అనిపిస్తుంది. 2019 ఎన్నికల ముందు మనమే ఇంటింటికి వెళ్ళి గర్వంగా కాలరేగేసుకుని మనం ఏం చెప్పాం, ప్రతి చోట ప్రతి ఇంటి దగ్గర జగన్ వస్తాడు, కులం చూడం, మతం చూడం, పార్టీలు చూడం, గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకానికి అర్హత ఆధారంగా ఇస్తామని చెప్పని మనం ఏళ్ళలో కేకలో గర్వంగా అరుచుకుంటా మనం వెళ్ళాం. అరే మీరు రా, ఆడికి ఈడికి ఆపారు, అరే మేము ఆపం రా అని చెప్పి మనమే వెళ్ళాం. ఆయన ఏమనుకున్నాడు, అదే నా మనుషుల చేతికిస్తే, ఒక సిస్టమేటిక్గా కాకుండా నా మనుషుల చేతికిస్తే, ఇదే నేనే ఉన్నాను, నేను పాలకాయ తిప్పలో ఒక మంచి కరడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉల్లిపాలెం సెంటర్లో కూర్చుంటే, లేదు తొయ్యికి 11ంటికల్లా వచ్చేసి కోడూరు సెంటర్లో కూర్చుంటే మా పాలకాయ తిప్పుడు లేదా ఇంకోటో వచ్చి జగన్ని నన్ను పాలకాయ తిప్ప పేషెంట్ని అందరినీ తెగ తిడుతున్నాడు, బూతులు తిడుతున్నాడు. ఆడింటో నిజమైన వికలాంగుడు ఉన్నాడు, లేదా ఆడింటో మొగుడు చచ్చిపోయిన అమ్మాయి ఉంది. మనం ఊళ్ళోకి వెళ్తాం, ఆ పథకాలు కొత్త వాళ్ళకి పెట్టండి అనగానే మనం పెడతామా? ఈడు అసలు అసలు మేము వీడి పొగరు బలిచింది, వీడిది మామూలుగా ఇష్టం వచ్చాడు నాకు కూడా మామూలుగా అది ఇది ఇది అంటున్నాడు అని చెప్పని మనమే కోసేస్తాం కదా, మన చేతికి ఊరుకుంటామా? తనేమనుకున్నాడు, పథకాలు ఖచ్చితంగా శత్రువుకైనా వెళ్ళాలి అనుకున్నాడు కాబట్టి ఒక సిస్టమ్ పెట్టుకున్నాడు. సిస్టమ్ పెట్టుకునేప్పుడు వాలంటీర్ సిస్టమ్ పెట్టేప్పుడు ఏం చెప్పాడు, మీ ఎమ్మెల్యేకి, మీ ఎంపీపీకి, మీ జెడ్పీటీసీకి, మీ ఎంపీటీలందరినీ ఎవరు పెట్టారు? జగన్ పెట్టుకున్నాడు అక్కడి నుంచి వచ్చి. జిల్లా కలెక్టర్ అక్కడి నుంచి వచ్చి పెట్టాడా? ఎవరు పెట్టారు? పేర్లు ఎవరు ఇచ్చారు? వాళ్ళు పేర్లు మనమే కదా ఇచ్చింది. కానీ ఏదో అన్న సామెతకి ఏమంటే 5 ఏళ్ళు అయ్యేప్పటికీ అప్పుడు ఒక్కసారి మేల్కొన్నాం మనం. ఏమని మేల్కొన్నాం? అసలు మామూలుగా ఏ రాజకీయ అంటే రాజకీయాల్లో తిరిగేవాడికి ఏం కోరుకుంటాడంటే, నేను ఒక సందులో పంచాయతీ మెంబర్ని, నాకు ఒక 60-70 ఓట్లు ఉంటాయి, నేను పంచాయతీ మెంబర్గా గెలిచాను, నా సందు ఆ 100 ఓట్లు 150 ఓట్లు ప్రతోడికి పథకం నా ద్వారా వెళ్ళాలి. రేపు నేను చెప్పినట్టు ఆయన వినమని చెప్పాలి, లేకపోతే వెళ్ళి ఏంట్రా టిమ్ టిమ్లాడుతుంది ఏంటి నేను మొన్నే కదా నీకు ఇచ్చాను పథకం, ఏంటి డామ్ డిస్క్ అని నేను అనాలి, దబాయించాలి అని పట్టుకుని ఆ జుట్టు నా చేతిలో ఉండాలి అనేటువంటి, లేదా మనిషి అనే ఆ పేటలో మనిషి అనేవాడు, ఆ పంచాయతీ వార్డులో మెంబర్ అనేవాడు పోలీస్ స్టేషన్ పనో ఎంఆర్ఓ పనో నాకు ఈ పథకం కావాలనో నా దగ్గరికి రావాలి, నేను పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి, పేషెంట్ పంచాయతీ సెక్రటరీని పిలిపించి ఇదిగో మా మెంబర్ గారు వచ్చాడు, ఆవిడ తీసుకొచ్చాడు, వీడికి ఇమ్మని చెప్పాలి, వాళ్ళకి పథకం రావాలి. అలా ఉండాలి తప్పితే ఇదేంటి అసలు నా దగ్గర నుంచి మొత్తం వాలంటీర్ లాక్కుపోయాడని ఎలక్షన్ దగ్గరికి వచ్చాక మెలుగుని ఇప్పుడు జగన్ అట్టా జగన్ ఇట్టా అని మనలో చాలా మంది మాట్లాడారు. జగన్ అట్టా ఇట్టా ఎప్పుడు లేడు. మనం ఇలా చేద్దాం అనుకున్నాం అందరం కలిసి జగన్తో సహా మనం కూడా ఏళ్ళు వేసాం, కేకలు వేసాం, అరిపాం, అరే మేము దమ్ముగా పనిచేస్తున్నాం అని చెప్పని మామూలుగా ఎలక్షన్ల ముందు మైక్ లో జగన్ స్పీచ్ పెట్టి కులం చూడం మతం చూడం అనగా కై కై అని మామూలు ఏళ్ళు వేసాం మనమే. ఇప్పుడేమో మాకు అన్యాయం జరిగిపోయింది. జగన్ ఒక సిస్టమ్ పెడదాం అనుకున్నాడు, రాగద్వేషాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్కరికి చెందాలి అని చెప్పని ఎందుకని మనకు కడుపు రగిలిపోయి ఉంది. నంద్యాల ఎలక్షన్లో చంద్రబాబు ఏమన్నాడు? నేను ఇచ్చే పెన్షన్ తీసుకుని నేను వేసే రోడ్ల మీద నడుస్తా, నేను పంపించిన కరెంటు ఇంట్లో లైట్ వేసుకుని, మోటార్ వేసుకుని, ఇంట్లో మిక్సీ వేసుకుని, నేను పంపించిన గ్యాస్ బండ, ఈయన పంపించిన గ్యాస్ బండ, నేను పంపించిన గ్యాస్ బండ ఆటిచ్చి పోయి వంట చేసి తిని నాకు ఓటేయరా అన్నాడు. అప్పటికి ఎంత కడుపు రగిలిపోయింది మనకి. ఎన్ని మాట్లాడుకున్నాం మనం. ఆ కడుపు మంటలోంచి వచ్చిందే ఎవరికి పార్టీలు కులమతాలు లేకుండా ఇవ్వాలి అని చెప్పినటువంటి వచ్చే ఆలోచన దాంట్లోంచి వచ్చింది. సిస్టమ్ మనందరం అనుకుంటున్నాం కాబట్టి ఓకే డన్, మన నాయకుడు అన్నాడు, మీరందరూ ఏదంటే అదే, నేను అదే అన్నాడు. అంతేగాని మమ్మల్ని వాడుకుని ఎవడు వాడుకుని ఎవడు వదిలేశాడు. మనం రాజకీయ నాయకుడు బతికేది మన మర్యాద కోసం, పరపతి కోసం. ఏ కార్యకర్త అయినా సరే, ఏ పార్టీ వాడినా జెండా మోసేది చెరువుల్లో మట్టి అమ్ముకుంటాకి, లేదా చెరువుకి కరెంట్ కావాలంటే ట్రాన్స్ఫార్మర్కి ఎంత తీసుకోవాలి, లేదా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే దాన్ని తొందరగా మారుస్తాకి ఎంత ఫీజు వసూలు చేసుకోవాలి, బ్యాందీ షాప్లో నాకు ఎంత వాటా కావాలి, ఇటు కోసం కాదు కార్యకర్తలు పనిచేసేది. ఊళ్ళో ఎవరికి ఏ పని వచ్చినా కష్టం వచ్చినా నా దగ్గరికి రావాలి, నేను నాకు ఎక్కడ పరపుతుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి పని చేయించాలి. పేటలో నేను కనపడంగానే నమస్కారం ఏనా బాగున్నావా అని చెప్పి చెయ్యెత్తి నమస్కారం పెట్టాలి అంటే నమస్కారం గొల కోసం రాజకీయాలు తిరుగుతారు తప్పితే చెరువులో మట్టి అమ్ముకుందామని, అది అమ్ముకుందామని, ఆడి దగ్గర ఈడి దగ్గర బ్రోకరేజ్ చేద్దామని మాత్రం మరీ ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు ఎవడో కూడా అటువంటి తప్పుడు ఆలోచనల పొరపాటును కూడా ఉండడం అనేది నేను నమ్ముతున్నాను. కాబట్టి జగన్ ఏం మన మోసం చేయలే, వాడుకుని వదిలేలా. తను ఒక సిస్టమ్ అనుకున్నాడు, తన ఒక బాణి అనుకున్నాడు. ఈ ప్రభుత్వంలో ఎన్నో రకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు. ఒక్క 5 ఏళ్లలో భారతదేశంలో ఎవడూ తేనన్ని సంస్కరణలు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు కదా. ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చినాడు, మనకు నచ్చలేదు, వద్దనుకున్నాం. మనం అంటే ప్రజలకి నచ్చ వద్దు అనుకున్నారు, మార్చి చూద్దాం అనుకున్నారు, మార్చి ఇచ్చారు. మోసపోదాం అనుకున్నారు, మోసపోయారు. గొర్రె కషాయం నమ్ముతారు, కషాయం నమ్మి నమ్మకంగా తీసుకెళ్తారు. ఏం చేస్తాడు గొర్రె కోసేప్పుడు? మన కోడి పెట్ట ఆదివారం రాగానే చుట్టాలు వచ్చారు, ఏం చేద్దాం అన్న, కోడి పరిగెడుతున్నానా, అట్ట ఎందుకురా, అట్ట ఏ బాగా అట్ట నీవు అప్పుడు కోస్తాను పరిగెడితే పరిగెట్టేస్తుందిరా, అట్ట వద్దు, నాలుగు గింజలు తీసేయమంటే మెల్లగా వస్తుంది. గింజలు రాగానే చాచి ఒకటి కొడుతుంది, మేపతాకి రాగానే కొట్టేసి కూర కోసేస్తుంది. చంద్రబాబు కూడా అంతే, గింజలు వేసాడు, ఆ గింజలు అనుకుని వెళ్ళారు, కోసేసాడు, పేక కోసి అవతల పడేసాడు. కోడిని కోసాడు, కోసేసాడు. కూర వండుకు తిన్నారు శుభ్రంగా. నెక్స్ట్ వాళ్ళ అబ్బాయిని నుంచో పెడతా, వాళ్ళ అబ్బాయిని కుర్చీ ఎక్కిచ్చేస్తా అని చెప్తాడు. పవన్ కళ్యాణ్కి ఏం కావాలో చేసి పెట్టేస్తాడు. వాళ్ళ అబ్బాయి రేపు సీఎం అవుతాడు అంటారు 2026లో. దానికి ట్రైనింగ్ ఇస్తా ఊరెంబడి తిప్పుతున్నాడు. మా అబ్బాయి ఈరుడు సూర్యుడు బాగా చదువుకున్నాడు, ఎవరు చదువుకున్నాడు, బాగా చదువు అబ్బుకేక తీసుకెళ్ళి ఎక్కడో పెట్టింది. నారాయణ కాలేజీలో మామూలుగా బళ్ళోకి వెళ్తే బళ్ళోకి వెళ్ళాలి కదా, నారాయణ కాలేజీలో ఒక్కనే గదిలో కూర్చోబెట్టి ఎందుకు చదివించారు? ఈ మాట నేను చెప్పలా, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మాంగారు చెప్పాడు. కావాలంటే వీడియో కొట్టుకోండి ఒకసారి, జూనియర్ ఎన్టీఆర్ మాంగారు ఏం చెప్పాడు లోకేష్ గురించి అని వీడియో ఉంది, నేనేం చెప్పలా, నేను చూసుకోండి యూట్యూబ్లో.
నారాయణ శ్రీనివాసరావు అని చెప్పి ఆయన చెప్పాడు. మా వాడికి చదువు అబ్బక లోకేష్కి నారాయణ కాలేజీలో గదిలో పెట్టి శుభ్రంగా తోమి తోమి వృద్ధించి పరీక్షలు రాయించారు, ఒక్కడనే కూర్చోపెట్టారు. మామూలు పరీక్షలు అయితే అందరితో రాయించాలి కదా, ఒక్కరితో రాయించారని చెప్పి చెప్పాడు. ఆయన ఇప్పుడు ఏం చేస్తాడు, మా అబ్బాయి బో అద్భుతంగా చదివాడు, ఉన్నత చదివాడు, ఏ ఆకాశానికి చదివాడని చెప్పి చెప్తున్నాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టి కనిపెట్టి మొదలుపెట్టిన పథకాన్ని మా అబ్బాయి కనిపెట్టాడు అని చెప్తున్నాడు. అంటే హైప్ ఏ రకంగా డబ్బా కొట్టుకుంటాకి ఏ రకంగా లేపుతున్నారో ఒకసారి చూసాం కాబట్టి అన్ని ప్రజలకు విశదీకరించండి, చెప్పండి. మీరు బస్సు ఎక్కి చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు టికెట్ అక్కర్లా, టికెట్ ఏమో మీరు ఎక్కడికి కావాలంటే ఎక్కడికి వెళ్ళమన్నాడు. వీళ్ళు మామూలుగా 4వ తారీఖు కౌంటింగ్ అయిపోతే మొత్తం ఆ రాత్రికే బట్టలు సర్దేసుకున్నారు చాలా మంది. పొద్దున్నే బస్సు ఎక్కి వెళ్ళిపోదాం అని ఫ్రీగా అని చెప్పాను. 5వ తారీఖు పొద్దున్నే బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కగానే మామూలు బస్సు నుంచి కిందకు వచ్చారు. ఆడింటా చెప్తారమ్మా చంద్రబాబు నాయుడు ఎన్ని సార్లు సార్లు టికెట్ కొట్టాలి వెళ్ళాలమ్మా అని చెప్పి. సంవత్సరం అయింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఏమంటాడు, చెడిపోతారు మీరు, ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చి తిరుగుతారా, జిల్లా దాటి వెళ్ళకూడదని చెప్తున్నాడు. ఇప్పుడు మీరు ఇల్లు వదిలేసేసి మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపో. అప్పుడేమో తిరుపతి వెళ్ళాలంటే వెళ్ళిపోండి, సరదాగా వైజాగ్ బీచ్ చూడాలంటే వెళ్ళిపోండి, సరదాగా హైదరాబాద్ చూడాలంటే వెళ్ళిపోండి, ఇక్కడ బస్సు ఎక్కితే చాలు ఆ బస్సు ఎక్కడికి వెళ్తే అక్కడ దాకా వెళ్ళిపోమన్నాడు. ఇప్పుడు అంటాడు మీరందరూ చెడిపోతారు, అటు ఎట్ట పడితే అటు తిరగకూడదు, జిల్లా దాటి వెళ్ళకూడదు అంటాడు. చల్లపల్లి బస్సు ఎక్కితే మామూలుగా రేపల్లి వంతెన మీద దింపేస్తారు, ఏది ఇప్పుడుగడ్డ వంతెన మీద. నేను జిల్లా దాటుతుంది కదా, ఏం చేయాలి, మోటార్ గిట్టగా మొత్తం కింద అడేసి ఏం చేయాలి, చల్లపల్లి బస్సు ఎక్కి మామూలుగా రేపల్లి వెళ్తామంటే బందర్లో ఎక్కి బెజవాడ వెళ్దామని చెప్తుంటే బెజవాడ దగ్గర పనమలేరు దగ్గర దింపేస్తారు. ఏంటంటే ఆ జిల్లా దాటుతున్నారు దగ్గర అయిపోయింది, జిల్లా అయిపోయింది అని చెప్పి. అంటే అది కూడా అంటే ఎంత దగా, ఎంత పచ్చి మోసం. సంవత్సరానికి 3 బండ్లు అన్నాడు. సరే 3 బండ్లు కాదు, అసలు బండ ఎవరికైనా డబ్బులు పడియలేదు, అంతా అయోమయం, అంతా మాయా మచ్చంద్ర. బండి ఎవరికి డబ్బులు పడినది లేదు, బావకి చెప్పేస్తాడు ఆ బండి ఇచ్చేసాం అంటున్నాడు. ఇతనికి తోడు మళ్ళీ పవన్ కళ్యాణ్ మనిషి ఒకటి చేరాడు, నారాయణ భాస్కర్ కొడుకు, అతని పేరేంటే నాదెండ్ల మనోహర్. ఆయన చెప్తున్నాడు అసలు మామూలుగా పక్కన బుర్రకథ చెప్పేప్పుడు పక్కన డోలు కొడతా ఉంటారు కదా, డోలక్కు కొడుతున్నాడు పక్కన నాదెండ్ల మనోహర్ అంటాడు, ఇచ్చేసాం 3 బండ్లు అంటాడు. 3 బండ్లు ఓరి మీ పోయే కాలం వాళ్ళు ఎవడికి సంవత్సరానికి ఒక బండి అన్నారు, ఒకటి కూడా ఎవడికి పడిందో లేదు, ఎవరికి పోనీ ఏమన్నా ఎంఆర్ ఆఫీస్ కాడ బండ్లు పెట్టి బండ మార్చుకెళ్ళిపోతుందా, బండ తీసుకెళ్ళండి, ఫ్రీగా బండ తీసుకెళ్ళండి అంటే పోనీ అర్థం ఉంటుంది. లేదు సచివాలయానికి పంపించాం, పంచాయతీ ఆఫీస్కి లారీ పంపించి ఎవరికాడ బండ పట్టుకెళ్ళండి రా అంటే పోనీ బండ మనకు వచ్చిందని అర్థం అవుతుంది. ఎవడికి డబ్బు పంపించాడో తెలియదు, ఎవడికి డబ్బు పంపించాడో తెలియదు. ముందు డబ్బులు ఇట్టి మనం కొనుక్కోవాలి, డబ్బు మీకు అకౌంట్లో వేస్తానంటాడు. ఎవడికి పడిందో గుట్టు సప్పుడుగా, ఎవడికి పడిందో తెలియదు, ఎవడికి పడలేదో తెలియదు. ఎంత మోసగాడు అంటే ఎంత ఆరితేరిపోయాడు చూడండి, పచ్చి దగా. అంటే 40 ఏళ్ల అనుభవంలో జనాల్ని ఎంత గొప్పగా మాయ చేయొచ్చు, ఎంత మోసం చేయొచ్చు. ఇప్పటికీ బండ పడిందో తెలియదు, డబ్బులు పడలేదో తెలియదు. అమ్మ ఒడి ఆరుగాలం కష్టపడి పనిచేసి పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర రావాలన్నా, లేదా మరీ ప్రత్యేకించి దిగు తాలూకాలో మన చుక్కల భూములు మళ్ళీ మన ఆస్తిగా, మన సొంత సంపదగా మనకి దక్కాలన్నా, లేదా పిల్లల చదువులకి అమ్మా బాబు ఇబ్బంది పడకుండా తలతాకట్టు పెట్టి ఫీజులు కట్టకుండా ప్రభుత్వమే చదివించి వాళ్ళని ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్లాలన్నా, ఇట్లా ఏది కావాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి రావాలనేది ఖచ్చితంగా ఇవాళ ప్రజలు భావించే స్థితికి వచ్చింది. కాబట్టి మీ భాషలో, రైతాంగం భాషలో చెప్పాలంటే కళ్ళంలో ఒడ్లు ఉండబోతున్నాయి, పంట బాగా ఏపుగా రాబోతుంది, కళ్ళంలో ఒడ్లు వస్తాయి, జాగ్రత్తగా పోగేసి దాన్ని బస్తాలకు ఎత్తుకుని ఇంటికి తెచ్చేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మీ అందరి మీద, కుటుంబ సభ్యులుగా మీ అందరి మీద ఉందనేది జ్ఞప్తికి తెచ్చుకోమని చెప్పని. అలాగే ఇందాక ఆయన ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నారు, ఇది రప్ప రప్ప అనేది మాట్లాడుతున్నారు. అసలు నేను మిమ్మల్ని అడుగుతున్నా, నిజంగా మీరు దిగుతాలుకోలేదు. అసలు మామూలుగా ఏమన్నా పౌరుషానికి మారు పేరు మీ గడ్డ. ఇటు కృష్ణానదికి ఇటు సముద్రానికి మధ్యలో మీ గడ్డ ఉంటుంది. మీ గడ్డ మీద ఉన్న లక్షణం ఏంటి? మీకు అవమానం జరిగితే మిమ్మల్ని అవమానించిన వాడిని ఏదైనా చేద్దాం అనుకుంటే మామూలుగా మైకి ఎట్టి డప్పులు ఎట్టి మామూలుగా ఓ ఊరేగింపుగా వెళ్ళి చేస్తారా? ఎప్పుడు చేశారా? ఇదొక మాట. నిజంగా నీకు జరిగింది నిజమైన అవమానం అయితే, నిజంగా నిన్ను తన్నారో, కాలుచే ఎరగొట్టారో, నిన్ను హింసించారో, పొయ్యి సెగ రగిలించుకుంటా ఉండు, సైలెంట్గా నీ పని నువ్వు చెయ్యి. అంతేగాని నిన్న కూడా చెప్పాను, అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క కరవదు. సైలెంట్గా ఎవడి పని అడి చేయాలి తప్పితే ఊరికే ఊరికి రప్ప రప్ప అంటే ఏమవుద్ది, వీడు క్వార్టర్ వేసాడు అనుకుంటా అంటారు. నీకు కసి ఉంటే, నీకు కోపం ఉంటే, నువ్వు అవమానం నిజంగా నీకు జరిగింది అవమానం అయితే ఉంచుకో, కడుపులో పెట్టుకో. సమయం వచ్చినప్పుడు ఎవరికి ఇవ్వాల్సింది వాడికి ఇచ్చేసేయి, దానికి చెప్పక్కర్లా, నువ్వేమి అరవక్కర్లా, ఎవరిది ఊరికే మాట మాటకి అది ఇది అని మైకెట్టి మాట్లాడక్కర్లా, కడుపులో పెట్టుకో. ప్రజలకి నీ రప్ప రప్ప అక్కర్లా, వాడికి ఏం కావాలో అది అదే ఇస్తామని చెప్పండి. కానీ మన దగ్గర మనం ఒకడికి బాకీ పడి ఉన్నాం, దిగుతాలు కూడా అస్సలు బాకీ ఉంచుకోరు. కాబట్టి ఖచ్చితంగా బాకీ తీర్చుకునే రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా బాకీ తీర్చేయండి. దానికి ఏం చెప్పక్కర్లా, ఓ మైక్ అయితే నేను బాకీ తీరుస్తాను, నేను బాకీ తీరుస్తాను చెప్పాలేంటి, తీర్చేసేయండి అంతే. దానికి ఏం చెప్పాల్సిన పని లేదు, రప్ప రప్ప అనాల్సిన పని లేదు. అది గుర్తుపెట్టుకోమని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, కేసులతో, లాఠీలతో, తోటాలతో జగన్మోహన్ రెడ్డినే కాదు, ఈ సముద్రం పక్కన లేదా ఈ దివిలో ఉన్నటువంటి చిన్న కార్యకర్తను కూడా ఎవడు బెదిరించలేడు, అదిరించలేడు, మమ్మల్ని కట్టడి చేయలేరు అనేది చాటి చెప్పమని చెప్పని దివి తాలూకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ జై హింద్, జై జగన్.